ప్రకాశం జిల్లా పెద్దదూర్నాల పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీలో భాగంగా పెద్ద దూర్నాల పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మార్కాపురం డిఎస్పీ యు నాగరాజు మాట్లాడుతూ యువత మత పదార్థాలకు బానిసై తమ బంగారు భవిష్యత్తును పాడు చేసుకోవద్దని తెలియజేశారు సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు అపరిచిత వ్యక్తులు తమ గ్రూప్ లో వాట్సాప్ లో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నట్లుగా ఒక పెళ్లి పత్రిక లాంటిది పంపి మీరు అలాంటి వాట్సాప్ ను ఓపెన్ చేసినట్లయితే అటువైపు వ్యక్తి మహిళ అయ్యి ఉండొచ్చు మీరు రికార్డ్ అయి ఉన్నాయని చెప్పి మిమ్మల్ని బ్లాక్ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజడానికి అవకాశాలున్నాయన్నారు యువత గంజాయి మత్తుకు బానిసై ఉజ్వల భవిష్యత్తును కోల్పోవద్దని తెలియజేశారు గంజాయి లాంటి మత్తు పదార్థాలు ఏవైనా సరే విక్రయించినా సేవించిన నాన్అబుల్ కేసులు చట్టపరంగా నమోదు చేయడం జరుగుతుందన్నారు సో ఈ మధ్య కాలంలో పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ సబ్జెక్ట్స్ మీద అవేర్నెస్ క్యాంపెయిన్స్ మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం ముఖ్యంగా సైబర్ క్రైమ్ గురించి అట్లాగే ఈ మాదక ద్రవ్యాల వినియోగం గురించి అంటే గాంజా మిగతా మత్తు పదార్థాల యొక్క వినియోగం వాళ్ళ నష్టాల గురించి అట్లాగే ట్రాఫిక్ రెగ్యులేషన్ గురించి వీటన్నిటిని కూడా తీసుకెళ్తూ వీటితో పాటు క్రైమ్ అగ్నెస్ట్ ఉమెన్ గురించి బ్యాట్ వచ్చి గుట్ వచ్చి ఈ వీటి మీద కూడా మేము మధ్యకాలంలో విరివిగా వీలైనంత వరకు ప్రజల్లో విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం వీటన్నిటికంటే కూడా ఎక్కువ ప్రెవినెంట్గా ఉండి ఎక్కువ డ్యామేజ్ అయిపోయే సొసైటీ ఈ మధ్య మాదక ద్రయోగం అది పెరిగిందని అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో మీకు జరపట్లేదా లేకపోతే మీకు పట్టుకోవట్లేదు అనే నేను కష్టం కాకుండా ఇవి ఇవి పట్టుకుంటున్నా కేసులు పెడుతున్నా కూడా ఇవి అండర్ కరెంట్లో వీటిని వాడకంలో ఎక్కువ మంది స్టూడెంట్స్ మెడికోల్స్ ఉన్నారు కొంతమంది కొంతమంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ కొంచెం కొంచెం చదువుకున్న పిల్లకాయలు కూడా అలాగే కింద లెవెల్లో ఉండే పిల్లకాయలు కూడా ఈ గాంజాకి పదార్థాలకి అలవాటు పెట్టుకుంటారు ఆ కుటుంబాల్లో తీరని వ్యధని చేస్తున్నారు ఒక్కసారి వాటి వారిన పడితే ఒక్కసారి అది మమ్మల్ని మనల్ని టచ్ చేస్తే అది మనమని వాళ్ళు ఆ ఊపిలోకి వెళ్ళిపోతుందాక దాంట్లో నుంచి బయట బయటపడాలంటే చాలా కష్టకరమైన పని కాబట్టి అది ఎలాంటిది దాన్ని ఎలా చూద్దాము టచ్ చేద్దామని ఏ కూడా ఒక్కసారి టచ్ చేస్తే ఇంకది పాతికిపోతుంది ఆ తర్వాత విచక్షణ మర్చిపోతున్నారు విచక్షణ మర్చిపోయి ఇళ్లలో దానికి సంబంధించి ఎందుకు పనికి రాకుండా తయారీ ఏ పని చేయటానికి ఒక లేని ఒక వేస్ట్ ప్రోడక్ట్గా తయారై పైగా ఇంట్లో వాడిని వేధించి హింస పెట్టి ఆ డబ్బులు తీసుకొని అది లేదే బతకలేకుండా అది అది ఎక్కడ దొరుకుతుందో అక్కడికి పోయి వాటికి ఈ విధంగా ఒక నిండు జీవితాలు సర్వనాశనం చేసుకుంటారు కాబట్టి ప్రతి యువతకే చెప్తున్నాను ఒక మనిషి ఆరోగ్యకరంగా ఉంది మనం ఏదైనా సాధించాలంటే ఏదైనా కానీ అది మామూలు ఆరోగ్యంగా ఉండి మామూలు కొట్టు ఏ పని చేసుకునైనా పంచకొచ్చు కానీ ఈ ఈ గాంజా కానీ ఈ అట్లాగే ఈ పదార్థాలు దారిని పడితే నీకు నువ్వు పనికిరావు నువ్వు కుటుంబానికి భారం నువ్వు సొసైటీకి ఇబ్బంది నువ్వేం చేస్తున్నావో సొసైటీకి బాధితురావు సో నువ్వు ఒక ఎందుకు పనికిరాని ఒక వేస్ట్ ప్రోడక్ట్ లాగా మిగిలి నిన్ను నువ్వు నాశనం చేసుకోవటం కాదు నీ పక్కన ఉండే వాళ్ళని నాశనం చేస్తే కుటుంబాన్ని నాశనం చేస్తే అట్లాగే నువ్వు అది సేవించినప్పుడు నువ్వు బజార్లో ఉండి పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఆ పబ్లిక్లో నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పేసి నీ వల్ల పబ్లిక్ సఫర్ అవుతాను దయచేసి ఇటువంటి జోలికి ఎవ్వరూ కూడా పోకూడదని పోయి మిమ్మల్ని మీరు నాశనం చేసుకోవడం కాకుండా కుటుంబంలో క్షోభం పెట్టుకునే కాకుండా దయచేసి వీటన్నిటికీ దూరంగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాను థ్యాంక్ యూ ద్రవ్యాలకు సంబంధించి చట్టాలు చాలా స్టెంజన్స్గా ఉన్నాయండి అది ఎంత దాదాపు ట్వంటీ ఇయర్స్ శిక్ష దాకా ఉండేవి సో ప్రతిదీ నాన్ వేలబుల్ కేసే ఎవరైనా కానీ కానీ దొరికితే పోలీసులు తప్పనిసరిగా జైలుకి వెళ్ళిపోతారు అట్ ది సేమ్ టైము జైల్లోనే రిమాండ్ పీరియడ్ ఎక్కువది ఆ కేసు కూడా చాలా సీరియస్ కేసు అది ప్రతి ఒక్కరు జైలుకి వెళ్ళిపోవాల్సింది అట్లాగే ఆ విధంగా కూడా జీవితాలు సర్వనాశనం అయిపోతుంది ఒక్కసారి దొరికారంటే ఈయన గవర్నమెంట్ ఉద్యోగాని ప్రైవేట్ ఉద్యోగాన్ని కానీ అది పెద్ద సోషల్ స్టెక్మా ప్లస్ జైలుకి వెళ్ళిపోతారు కాబట్టి చాలా సీరియస్ శిక్షలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఎవరైనా ముట్టుకుని ముట్టుకోవాలని ప్రయత్నించేవాడు వాళ్ళ జీవితం మీది మీ జీవితం పోవడమే కాకుండా చట్టాలు కూడా చాలా కఠినంగా ఉన్నాయి కాబట్టి ఆ చట్టాలు వారిని పడిపోయి జైలు